దుబాయ్లోని షార్జా ప్రాంతంలో 9 రోజుల పాటు ప్రత్యేక పూజలతో భక్తులను కటాక్షించిన గణనాథుడికి ఘనంగా నిమజ్జన వేడుకలు జరిగాయి. గల్ఫ్ దేశాల్లో కష్టసాధ్యమైన పనులు చేస్తూ జీవనం సాగిస్తున్న ప్రవాస భారతీయులు స్వదేశపు జ్ఞాపకాలను మదిలో నింపుకుంటూ వినాయక నవరాత్రులను భక్తి ఉత్సాహాలతో నిర్వహించారు. విఘ్నేశ్వర సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక ప్రతిమ నిమజ్జనోత్సవం సందర్భంగా షార్జా వీధులు పూలు, విద్యుత్ దీపాలతో ముస్తాబయ్యాయి. భక్తులు గణపతి బప్ప మోర్యా నినాదాలతో ఊరేగింపులో పాల్గొని ఆధ్యాత్మిక వాతావరణాన్ని నెలకొల్పారు. తెలంగాణ సాంప్రదాయానికి ప్రత్యేకంగా గణనాథుని ఆరాధించారు. భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికత పరాయి దేశంలోనూ ప్రతిధ్వనించడం గర్వకారణమని నిర్వాహకులు తెలిపారు. ఇలాంటి ఉత్సవాలు ప్రవాసుల మధ్య ఐక్యత, సాంప్రదాయ పరిరక్షణకు దోహదపడతాయని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మార్తా మల్లేశం, శ్రీ దార్ల రవి, మర్రి శేఖర్, రమేష్, సుమన్, తిరుమలరావు, సుధాకర్ ఉన్నారు.
ఓకే.
జై బోలో విఘ్నేశ్వర్ మహారాజ్ की జై, బోలో విఘ్నేశ్వర్ మహారాజ్ की జై, జై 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 బోలో విఘ్నేశ్వర్ మహారాజ్ की జై. జై బోలో విఘ్నేశ్వర్ మహారాజ్ की జై. ఈరోజు గణపతి నిమజ్జనానికి తీసుకుపోవడం జరుగుతుంది. 9 రోజులు కూడా మా విఘ్నేశ్వర సేవా సమితి గ్రూప్ సభ్యులమందరం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా అన్నప్రసాదం, స్వామివారి తీర్థప్రసాదాలు కూడా తీసుకొని భజన కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద విజయం అందరూ కలిసి కట్టుగా చేసినాం, చాలా సంతోషం. అలాగే భక్తులందరికీ గణపయ్య కృప ఉండాలని, విఘ్నాలను తొలగించి ఈ 13వ వార్షికోత్సవం ఇప్పటికీ షార్జాలో విఘ్నేశ్వర సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతుంది. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకుపోయి మా గ్రూపుకు దేవుని కృపా కటాక్షాలు లభించాలని కోరుకుంటూ జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి జై. గణపతి బప్ప తులసా మల్సా గణపతి బప్ప మోర్యా రే బప్ప మోర్యా రే.